హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను KutchWork కాస్త డిఫరెంట్గా ఉండేలాగా, అంటే ఇలాగా చూసారా, మామూలుగా KutchWork అయితే ఇలా గీస్తాం కదా, ఇలా లాస్ట్లో ఇలా వచ్చేలాగా. కానీ దీనికి అలా కాదు, లోపల వైపుకే గీసుకుంటాం అనమాట. అయితే ఇది ఇలా పర్ఫెక్ట్గా రావడానికి మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను. అయితే ఇప్పుడు ఒకసారి శాంపుల్గా చూపిస్తాను. ఇలా ఉన్నాయి కదా, ఇలాగ స్క్వేర్లా ఉన్నవి మనం తీసుకోవాలన్నమాట. ఇలాంటి పేపర్ తీసుకొని దాని కింద కార్బన్ పేపర్ పెట్టి మీరు ఇలా డ్రా చేసుకున్నారంటే మీకు ఇవి కిందన డిజైను వస్తుంది కదా. ఇదేంటంటే చూసారా, ఇలాగా ఈ స్క్వేర్ ఉంది కదా, స్క్వేర్లోని ఈ మూలలు వదిలేసానండి. ఈ మూలలు వదిలేసి ఈ మధ్య వరకే మనం గీతలు గీసుకోవాలి. అయితే దాన్ని మనము ఎన్ని రకాలుగా అంటే నేను చూపిస్తున్నాను. ఇలా గీసుకున్నది సింగిల్గా ఉన్నది ఎలా కుట్టాలి, దాని తర్వాత ఇలా పొడవుగా ఉన్నది ఎలా కుట్టాలి, అలాగే ఇలాగా ఇలా ఉన్నది ఈ ముగ్గులా ఉన్నది ఎలా కుట్టాలి అన్నది మూడు రకాలుగా ఎలా కుట్టాలి అన్నది ఈరోజు నేను మీకు నేర్పిస్తున్నాను. అయితే మామూలు KutchWork లా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉండేలా చూపిస్తున్నాను. క్లియర్గా చూసారంటే మీకు అర్థమైపోద్ది. జాగ్రత్తగా గమనించండి, మీకే అర్థమైపోతుంది. చాలా ఈజీ అండి. ముందు మనము ఏం చేస్తామంటే ముందు ఇది సింగిల్ది కుట్టుకోవడం నేర్చుకుందాం. ఎందుకంటే సింపుల్గా ఉన్నది ముందు కుట్టుకోగలిగితేనేనండి ఇంకా పెద్దది కుట్టుకోవడం సులువు అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి సింగిల్ది చూపిస్తున్నాను. మనము గీతలు ఎక్కడైతే గీసానో ఆ గీతల మీద మనము ఒక్కొక్క దారము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోండి. ఫస్ట్ KutchWork వేరే KutchWork ఉంది కదా, అసలైన KutchWork, అది అయితే ఎలా కుట్టాలన్నది చాలా క్లియర్గా మీకు నేర్పించున్నాను. ఆ వీడియో కూడా మీకు ఇక్కడ లింక్లో పెడతాను, చూడండి. చక్కగా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియో చూసి ఇంకా క్లియర్గా కూడా నేర్చుకోవచ్చండి. ఎందుకండి ఇలా దారము కుట్టిన తర్వాత వేరే రంగు దారం తీసుకుందాం. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి ఇది మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. దీనికోసం నేను వేరే రంగు దారం తీసుకుంటున్నాను. తీసుకొని ఇదిగోండి, మనము ఇక్కడ ఈ కార్నర్లోనే తీస్తున్నాను. ఓకే, ఆ తర్వాత ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎలా వెళ్తుంది అన్నది. చూడండి, నేను సూది చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇక్కడికి ఆగుతుంది అనమాట. ఎప్పుడైనా కుట్టినప్పుడు డిజైన్ ఎటు నుంచి వెళ్ళి ఎటు నుంచి ఎక్కడ వరకు వస్తుంది, ఎలా వస్తుంది అన్నది ఒకసారి మనం చూసుకోవాలి. చూసుకున్నాక కుడితే ఇంకా చాలా సులువు అయిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఇందులో నుంచి తీస్తున్నా. తీసిన తర్వాత నేను ఇది పైకి దీని పైనుంచే తీసుకొస్తున్నా, ఎందుకో చెప్పండి, మీకు అర్థమైందా? మీకు వచ్చి ఉంటే మాత్రం అర్థమైపోద్ది. దీనిపైనుంచే తేవాలి, ఎందుకంటే ఈ మధ్యలో రెండు వస్తాయి కదా. ఇది మనము ఎప్పుడైతే గ్రీన్ కింద నుంచి తీసుకొచ్చామో ఈ తర్వాత వచ్చేది పైకి వస్తుంది, ఆ తర్వాత వచ్చేది కిందకి వెళ్తుంది, ఈ తర్వాత ఈ గ్రీన్ మళ్ళీ పైకి వస్తుంది. పైకి రావాలి అంటే ఏంటి, ఈ ఎల్లోని మనం దాని పైన ఉంచాలన్నమాట. సేమ్ ఆ KutchWork కుట్టినట్టే కుట్టాలి. ఇది పైన ఉంటుంది, దాని తర్వాత వచ్చేది ఇదే కదా, ఇది కిందకి వెళ్ళాలి. ఓకే, ఇది కిందకి వెళ్ళాలి. నెక్స్ట్ ఇదిగోండి ఈ దారం ఉంది కదా, ఈ దారము పైకి రావాలి. చూడండి ఇంకా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనము ఇందులో నుంచి తీసాము. ఇందులో నుంచి తీయచ్చా తీయకూడదా అన్నది మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ మనకి ప్రతి ఇలా రెండు ఇలా రెండు వస్తాయి ఎల్లో దారాలు. ఇలా రెండు వచ్చినప్పుడు ఇది కింద నుంచి తీసాం కదా, ఇక్కడ పైకి వస్తుంది ఎల్లో దారం, తర్వాత కిందకి వెళ్తుంది, తర్వాత ఈ గ్రీన్ దగ్గర పైకి వస్తుంది. పైకి వస్తుంది అంటే ఈ గ్రీన్ కిందకు ఉండాలి, కిందకు ఉండాలి అంటే మనము ఇక్కడ నుంచి తీయకూడదు. ఓకే, నెక్స్ట్ వచ్చే దారం ఇది పైకి వచ్చింది కాబట్టి ఇది కిందకి వెళ్ళాలి. దీని తర్వాత ఎల్లో దారము, ఎల్లో దారము మనము కిందకు ఉంచాలి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక దారం వస్తుంది కదా, ఎల్లో దారము, ఎల్లో దారము దాన్ని పైకి ఉంచాలి కాబట్టి దీన్ని గ్రీన్ని కిందకు ఉంచాలి. కిందకు ఉంచాలంటే దానిపై నుంచే తీసుకురావాలి. ఎందుకంటే ఇలా క్లియర్గా ఎంత క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను ఎలా కుట్టాను అలా కుట్టుకెళ్ళిపోతే దానివల్ల ఉపయోగం ఉండదు. ఎన్నని కుడతారు, ఎన్నని అలా చూస్తూ చూస్తూ కుట్టుకుంటూ ఉంటారు. మీరు సొంతంగా కుట్టుకోవాలి కదా. మీరు సొంతంగా కుట్టుకోవాలంటే ఈ ఈ టెక్నిక్ మీకు తెలిసి ఉండాలి కదా. ఆల్రెడీ కచ్ వర్క్లో నేను నేర్పించున్నాను. ఒకవేళ చూడలేని వాళ్ళు ఉంటారు కదా, అది కాక ఈ మోడల్లో నేను నేర్పించలేదు కదా, ఇది అర్థం కాలేని వాళ్ళకి అర్థమవుతుందని ఇలా చెప్తున్నాను అనమాట. ఓకే, ఇక్కడ పైకి వస్తుంది. ఓకే, ఇక్కడ ఇది కిందకు వస్తుంది. దీని తర్వాత వచ్చింది ఇదే కదా, ఇది కిందకు రావాలి, ఇది కిందకు వస్తుంది. దీని తర్వాత ఎల్లో దారం వస్తుంది కదా, అది పైకి వస్తుంది, పైకి వస్తుంది. దాని తర్వాత వచ్చే ఎల్లో దారం కిందకి వెళ్తుంది, అంటే ఈ గ్రీన్ దారము మళ్ళీ పైకి వస్తుంది. ఈ ఒక్క చిన్న టెక్నిక్ తెలుసుకుంటేనేనండి ఇది మనం కుట్టగలుగుతాము, లేకపోతే కుట్టలేము. అది అంటే ఏ డిజైన్ మనం ఇష్టం వచ్చిన డిజైన్లు గీసేసుకున్నా ఈ టెక్నిక్ తెలిస్తేనే మనం కుట్టగలుగుతాము. ఓకే, ఇది పైకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ కిందకు వస్తుంది. ఓకే, ఇక్కడ కిందకు వచ్చింది. తర్వాత నెక్స్ట్ వచ్చే ఎల్లో దారం చూడండి, ఎల్లో దారము కిందకి నెట్టాలి, మనము సూదికి ఉంచిన ఎల్లో దారము పైకి రావాలి. ఆ తర్వాత వచ్చే ఎల్లో దారము దీన్ని మనం కిందకి నెట్టాం కాబట్టి దీన్ని తర్వాత వచ్చే ఎల్లో దారాన్ని పైకి తీసుకురావాలి. అంటే మనం సూదిని కింద నుంచి తీసుకొస్తే ఎల్లో దారం పైకి వస్తుంది. అలాగా మళ్ళీ ఎల్లో దారం తర్వాత గ్రీన్ దారం వచ్చింది. ఆ గ్రీన్ దారం మనం ఏం చేస్తున్నాము, కిందకి నెట్టాలి, ఎందుకంటే ఎల్లో దారం పైకి వచ్చింది కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా కుట్టి ఫైనల్గా మనం ఏంటి ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, స్టార్ట్ చేసిన దగ్గర కిందకి దించేయడమే. ఓకే,
అంతేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి. సేమ్ దీనిలాగే ఈ నాలుగు కార్నర్స్లో కూడా మనము చూసుకుంటూ ఒకటి కిందకుంటే పైకి, పైకుంటే కిందకి ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ ఫోర్ కార్నర్స్కి కూడాను మనము ముందు బేసిక్ స్టిచ్ కుట్టుకుంటున్నాము. ఈ కుట్టుకున్న తర్వాత సూదిలో రంగు మార్చేసి దారము, అప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఒక ముగ్గులా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట, KutchWork కుట్టు. అయితే దాన్ని కూడా మనం సింగిల్గా కుట్టడం ఎలాగా చూపించాను కదా, సేమ్ అది కూడా అలాగే కుట్టుకోవాలండి. జాగ్రత్తగా గమనించండి, ఏది కిందకి మీదకి. మనము ఇది కుడుతున్నప్పుడు మాత్రము కిందకి వెళ్తుందా మీదకి వెళ్తుందా, ఎందుకు కిందకి పెడుతున్నాము? ఇప్పుడు ఈ బ్లూ దారము కింద నుంచి తీసుకొస్తున్నాము, తర్వాత వచ్చిన బ్లూ దారం పైనుంచి తీసుకొస్తున్నాము. అసలు ఎందుకు ఎందుకు అన్నది మీరు కాన్సెప్ట్ ముందు గ్రహించగలిగారు అంటే మాత్రము మీకు KutchWork హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసినట్టేనండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వలన మరింత మందికి ఇలాంటివి ఇష్టమైన వాళ్ళ చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇండైరెక్ట్గా ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇందులోని మీరు ఎంత పెద్ద డిజైన్లు కుట్టుకోవాలన్నా మెయిన్ కాన్సెప్ట్ తోటి మీకు ఈ రెండు స్టిచ్లు చూపించాను కదా, ఈ స్టిచ్ని బేస్ చేసుకొని ఎంత పెద్ద డిజైన్స్ అయినా కుట్టుకోవచ్చండి. చూసారా మధ్యలోని ఎలా వచ్చిందో పద్మంలాగా భలే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ స్వస్తిక్ డిజైన్ ఎలా ఉంటుందో ఆ మధ్యలోని అలాగా భలేగా ఫామ్ అవుతుంది. అలాగే దా మిగతా నాలుగు కార్నర్లోని కూడా అంతే అలాగే కుట్టుకోవాలి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను.
మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.